జపాకుసుమ సంకాశ్యం కాశ్యపేయం మహాదుతిం తమోరిం సర్వపాపాగ్నిం ప్రణతోస్మి దివాకరం. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. సూర్య భగవానుడు మేషరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. 2025 ఏప్రిల్ నెల 14వ తారీఖు సోమవారం తెల్లవారుజాములో 3:21 అశ్విని నక్షత్రం మొదటి పాదం ద్వారా మేషరాశిలోనికి సూర్యభగవానుడు ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా 2025 మే 14 వరకు మేషరాశిలోనే ఒక నెలల రోజుల పాటు ఆయన సూర్యభగవానుడు సంచారం కొనసాగుతుంది. సహజంగానే గ్రహరాజు అయినటువంటి ఈ సూర్యభగవానుడు మేషరాశిలో ఉచ్చస్థానాన్ని పొందుతాడు. అక్కడ గ్రహరాజు రారాజుగా మారుతాడు. ఈ గ్రహరాజు ఈ రకంగా రారాజుగా మేషరాశిలో సంచరించేటువంటి ఈ మే 14 వరకు గల ఈ 30 రోజుల్లో, అనగా ఏప్రిల్ 14 నుంచి మే 14 వరకు గల ఈ 30 రోజుల కాలంలో, ఈ నెల రోజుల కాలంలో 12 రాసుల వారికి ఎటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ సూర్య భగవానుడు పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జన్మరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఏప్రిల్ 14 నుంచి మే 14 వరకు స్థానచలనానికి అవకాశం ఉంది. అనగా ఉన్న ఉద్యోగంలో స్థానం మార్పు కనిపిస్తుంది, బదిలీ కనిపిస్తుంది, గృహ సంబంధమైనటువంటి మార్పు కనిపిస్తుంది. నూతన ఉద్యోగం కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. సూర్యభగవానుడు ఉచ్చస్థానంలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మేషరాశి వారు ఈ స్థానచలనాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశంగా భావించి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రకంగా పదోన్నతులు పొందడానికి, నూతన ఉద్యోగాన్ని పొందడానికి అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి ఈ సూర్య భగవానుడు వ్యయములో మేషరాశిలో నెల రోజులు సంచారం కొనసాగించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. అధికారుల వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. రాజకీయ నాయకులకి ప్రతికూల ఫలితాలు ఉంటాయి. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఖర్చులు కూడా అధికమయ్యే సూచన కనిపిస్తుంది. మిథున రాశి వారికి తృతీయాధిపతి అయినటువంటి ఈ సూర్య భగవానుడు లాభభావంలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు, మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి నుంచి ఆస్తిని పొందగలుగుతారు. సోదరుల నుంచి మంచి సహకారాన్ని పొందగలుగుతారు. ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, వ్యాపార అభివృద్ధి కానీ పొందడానికి మిథున రాశి వారికి ఈ మేషరాశిలో రవి సంచారం, అది లాభభావంలో జరగడం వల్ల మంచి ఫలితాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారికి ద్వితీయాధిపతి సూర్య భగవానుడు దశమ భావంలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల అభివృద్ధిని సాధిస్తారు. మీ మాటలకు విలువ పెరగడం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఉద్యోగంలో ప్రశాంతంగా పనిచేస్తారు. రాజకీయ నాయకులకి మరింతగా ధనవంతులు కావడానికి అవకాశం ఉంటుంది. అధికారుల సహకారంతో ఆనందంగా కాలం గడుపుతారు.
సింహరాశి వారికి జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు భాగ్యములో 9వ భావంలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల తండ్రి ఆరోగ్యం కుదుటపడుతుంది. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు వస్తాయి. ఉద్యోగములో సజావుగా పనిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక అభివృద్ధిని, ఆనందాన్ని పొందగలుగుతారు. కన్యారాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అష్టమ భావంలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అధికారులతో అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు, సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. అనారోగ్య సమస్యలు కూడా వీరికి కనిపించడానికి రావడానికి అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సప్తమ భావంలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీకు రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. అధికారులతో అభిప్రాయ భేదాలు కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, అధికారులతో కానీ, ప్రభుత్వ అధికారులతో కానీ మనస్పర్ధలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకంగా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు అభిప్రాయ భేదాలకి తావు లేకుండా జాగ్రత్తలు తీసుకుని మాట్లాడాల్సిన అవసరం ఉందని గమనించండి. ఇక వృశ్చిక రాశి వారికి దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు షష్టమ భావంలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయాన్ని అందుకుంటారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటాయి. తండ్రి నుంచి కూడా ఆదాయాన్ని అందుకుంటారు. ముఖ్యంగా పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను అందించుకుంటారు, అందిపుచ్చుకుంటారు. అధికారుల నుంచి అభినందనలు, సత్కారాలు పొందగలుగుతారు వృశ్చిక రాశి వారు ఈ సూర్య భగవానుడు షష్టమ భావంలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల. ధనుస్సు రాశి వారికి భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు పంచమ భావంలో తన యొక్క సంచారాన్ని మేషరాశిలో కొనసాగించడం వల్ల సంతానం విషయంలో మనస్పర్ధలు వస్తాయి. మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాల్చకుండా ఇబ్బందిని కలిగిస్తాయి. ఇష్టంగా చేసే కొన్ని కార్యక్రమాలు ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. మకర రాశి వారికి అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు చతుర్థ భావంలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో ఖర్చులు అధికమవుతాయి. తండ్రి గారి విషయంలో అభిప్రాయ భేదాలు కానీ, తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు కానీ తీసుకోవాల్సిన బాధ్యత కనిపిస్తుంది. అధికారులతో మనస్పర్ధలు కనిపిస్తుంది. ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా ప్రస్తుతానికి వాయిదా పడతాయి. కుంభరాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు తృతీయ భావములో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల జన సహకారం పుష్కలంగా ఉంటుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. జీవిత భాగస్వామి సహకారంతో కూడా మీరు ఆనందంగా అభివృద్ధిని అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు, ఉద్యోగులకు పదోన్నతులు రావడానికి, ఆదాయం అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ద్వితీయ భావములో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల సమస్యలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో కాస్త వెనుకడుగు వేస్తారు. తండ్రి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబంలో అధిక ఖర్చులు, అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. మరి ఈ 12 రాసుల వారిలో సూర్యభగవానుడి వల్ల లాభాలు అందుకునేటువంటి వారు, లాభాలు అందుకొని ప్రతికూలతలు అందుకునేటువంటి వారు అందరూ కూడా 12 రాసుల వారు అందరూ కూడా ఈ మేషరాశిలో గ్రహరాజు అయినటువంటి సూర్యభగవానుడు రారాజుగా ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు కనుక ఏప్రిల్ 14 నుంచి మే 14 వరకు మీరందరూ కూడా నిత్యం సూర్యారాధన చేసుకోండి, సూర్యాష్టకం చదువుకోండి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి స్నానం ఆచరించి తూర్పు వైపునున్న సూర్యభగవాన్ని, ఆ బాల సూర్యభగవానికి నమస్కరించుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో సభ్యులకు దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ మేషరాశిలో రవి సంచారం వల్ల ప్రతికూలత ఉన్నటువంటి రాశులు అనుకూలంగా సూర్యభగవాన్ని మలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. అనుకూలంగా ఉన్నటువంటి రాశులంతా కూడా మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. సో వజ్ర భక్తి టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ మేషరాశిలో సూర్యభగవానుడు సంచారం చేసే ఈ కాలంలో చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.